నెల్లూరులో మిడిల్ మెన్ సర్వీస్ సెంటర్ ను ప్రారంభించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్. నెల్లూరు చిన్న బజార్లో మిడిల్ మెన్ సర్వీస్ సెంటర్ను వైసీపీ మైనార్టీ నేతలతో కలిసి వైఎస్ఆర్పీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మదీనా watch company అధినేత షేక్ ఇంతియాజ్ కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సెంటర్లో అందించనున్న సేవలను గురించి నిర్వాహకులు, వైసీపీ నగర యువజన విభాగం నాయకులు యస్తానిని అడిగి తెలుసుకుని చంద్రశేఖర్ రెడ్డి వారికి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, షేక్ ఇంతియాజ్ మాట్లాడుతూ నిర్వాహకులు యస్తాని మంచి మనసుతో పాటు మంచి సేవాభావం కల వ్యక్తి అని అన్నారు. తాను ఏ పని చేసినా 10 మందికి ఉపయోగపడాలని భావించేవారు యస్తాని అని పేర్కొన్నారు. యస్తాని నిర్మించనున్న మిడిల్ మ్యాన్ సర్వీస్ సెంటర్ ద్వారా ప్రజలకు ఎన్నో సేవలు ఒకే చోట లభించనుండడం సంతోషకరమన్నారు. మిడిల్ మ్యాన్ సర్వీస్ సెంటర్ సేవలు విజయవంతం కావాలని, యస్తాని గారు మరింత అభివృద్ధిలోకి రావాలని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్పీ మైనారిటీ నేతలు హంజా హుసేని, అబ్దుల్ మసాన్, మున్వర్, అలీం, జియా, ఖాదర్, షఫీ తదితరులు పాల్గొన్నారు.
దాని ఆధ్వర్యంలో మిడిల్ మ్యాన్ సర్వీసెస్ షోరూమ్ని ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. యజ్దాని మొదటి నుంచి కూడా చాలా చురుగ్గా పనిచేసేటువంటి అబ్బాయి, 10 మందికి ఉపయోగపడాలా అని ఆలోచన కలిగినటువంటి ఒక సర్వీస్ ఓరియంటేషన్ ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తి. సో అందుకే తనకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా ఒక మంచి గుర్తింపునిచ్చాం. యువజన విభాగం నగర అధ్యక్షుడిగా కూడా తన్ని పెట్టడం జరిగింది. కేవలం ఆ పోస్ట్కి అతన్ని సెలెక్ట్ చేసేటప్పుడు కూడా అతనిలో ఒక మంచితనం కానీ 10 మందికి ఉపయోగపడాలా అనే ఆలోచన ఉండడం తనకి ఆ పదవి ఇవ్వడంలో కూడా కారణమైంది. అదేవిధంగా ఈరోజు ఈ షోరూమ్ కూడా మిడిల్ మ్యాన్ సర్వీస్ అనే షోరూమ్ని ప్రారంభించడం, దీని గురించి కూడా నేను అడిగినాను. అడిగినప్పుడు ఈ సామాన్యులకు కానీ పేదలకు కానీ ఇప్పుడున్నటువంటి మొత్తం ఎలక్ట్రానిక్ యుగం అయిపోతుంది, ప్రతిదీ కూడా డిజిటలైజేషన్ అయిపోతుంది, అన్నిటికీ కూడా స్మార్ట్ కార్డులు కానీ అన్ని రకాలైనటువంటి కార్డులను ఈరోజు అవసరమయ్యే పరిస్థితి ఉంది. మరి వీటన్నింటికీ కూడా ఒక సామాన్యుడికి కానీ ఒక పేదవాడికి కానీ అంత అప్డేట్ కాలేడు. వాటి కోసం వెళ్ళడం కానీ అది సెర్చ్ చేసి దానికి సంబంధించినటువంటి కార్డులు తెచ్చుకోవడంలో ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వారందరికీ కూడా సర్వీస్ చేసినట్లు ఉండాలా, అదేవిధంగా షోరూమ్ను కూడా ఇంకొంచెం నీట్గా చక్కగా డెవలప్ చేయాలన్న ఒక మంచి ఆలోచనతో యజ్దాని ఈ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. ఇది తప్పకుండా 10 మందికి ఉపయోగపడాలా, అతను కూడా 10 మందికి దీంట్లో ఒక ఉపాధి కల్పించే విధంగా ఈ షోరూమ్ డెవలప్ అవుతూ సిటీలో కూడా ఇట్లాంటి షోరూమ్స్ మరిన్ని యజ్దాని ఆధ్వర్యంలో నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతను భవిష్యత్తులో కూడా ఒక మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఈరోజు పెద్ద బజార్లో మిడిల్ మ్యాన్ సర్వీసెస్ అని చెప్పేసి మా యజ్దాని గారు ఓపెన్ చేయడం జరిగింది. మా పెద్దలు రావడం ఈ ఒక అట్మాస్ఫియర్కి ఒక గ్రాండ్ సక్సెస్గా మారింది. సో ఇక్కడ మిడిల్ మ్యాన్ సర్వీసెస్ అంటే మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇళ్లలో ఏదో ఒక అవసరాలు ఉంటాయి. మనకు కావాల్సిన పర్సన్ రెడీగా లేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు సపోజ్ మీ ఇంట్లో కరెంటు పోయింది, ఒక కరెంట్ ఎలక్ట్రిషియన్ కావాలా, ఇమ్మీడియట్గా ఈ మిడిల్ మ్యాన్ సర్వీసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఫోన్ చేస్తే ఏదైనా వర్క్ మీకు చున్నం పని అయినా కానీ ఇమ్మీడియట్గా మధ్యాహ్నం నుంచి ఒక కూలీ పని కావాలా, ఒక వర్కర్ కావాలా, ఇమ్మీడియట్గా మీకు సర్వీస్ ఉంటుంది అందుబాటులో. మీ ఇల్లు మారాలా, ఇంట్లో సామాన్లన్నీ ఒకేసారి వ్యాన్ తోటి వచ్చి వీళ్ళు మొత్తం తీసుకుని ఒక అద్భుతమైన సర్వీస్. ఈ సర్వీసెస్ యాక్చువల్గా మెట్రో సిటీస్లో ఉన్నాయి. మన నెల్లూరులో యజ్దాని గారు ఈ ఆలోచించి మన నెల్లూరులో లేదే అని చెప్పేసి అటువంటి సర్వీస్ ఇక్కడ పెట్టడం అనేది మన నెల్లూరు ప్రజలకు ఎంతో గర్వకారణం. ఎందుకంటే ఇప్పుడు ఎటువంటి నీడ్స్ చాలా ప్రతి ఒక్కరిలో ఏదో ఒక అవసరం ఉంటుంది. ఒక మనిషికి ఇంట్లో పని చేయడానికి ఒక వర్కర్ అవసరం, అందరూ పెట్టుకోలేరు కదా, ప్రతి పనికి పెట్టుకోలేరు కదా. అది ప్రతి పనికి మిడిల్ మ్యాన్ సర్వీసెస్ ఉంది నెల్లూరులో. అది చాలా గొప్ప విషయం. ప్రతి ఒక్కరు ఇది గమనించి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ సర్వీస్ అన్ని మీరు లాభం పొందుతారని కోరుకుంటున్నానండి. నమస్తే.
మా బాస్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, నా వెల్విషర్, నా శ్రేయోభిలాషి ఇంతియాజ్ భాయ్ గారికి, మరి అదేవిధంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఈరోజు ఈ మిడిల్ మ్యాన్ సర్వీస్ అనేది సామాన్య ప్రజలకు ఒక చిన్న కార్డు అప్డేట్ చేసుకోవాలి అని అంటే ఒక పూట ఒక అరపూట గడిపే పరిస్థితి. అలా కాకుండా వాళ్ళకి అతి దగ్గరలో సేవ చేయాలనే ఉద్దేశంతో, అంటే చాలా ఈజీ యాక్సెస్ ఉండే విధంగా వాళ్ళ టైం తగ్గాలని చెప్పేసి ప్రతి సర్వీసు ఏదైతే వాళ్ళు కోరుకుంటారో, ఏ పని అయితే వాళ్ళు చెప్తారో అదే మా పని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.